న్యాయాధిపతుల మొదటి అధ్యాయం 13వ వచనంలో కాలేబు తన కుమార్తెను కాలేబు తన తమ్ముడి కొడుకుకి ఇచ్చి పెళ్లి చేస్తాడు కదా అన్నయ్య, ఇది పాపం అవుతుందా? తప్పైతే క్షమించండి. ఈ వచనాల వాక్యానుసారంగా వివరించవలసిందిగా కోరుకుంటున్నాను. అవునా? న్యాయాధిపతుల గ్రంథం చదువుదాం. మొదటి అధ్యాయం 13వ వచనంలో కాలేబు తమ్ముడైన కనజు కుమారుడు ఒత్నీయేలు దాన్ని పట్టుకొనును గనుక కాలేబు తన కుమార్తె అయిన అక్సాను అతనికిచ్చి పెండ్లి చేశాను.
కాలేబు తమ్ముడైన కనజు కుమారుడు అగు ఒత్నీయేలు దాన్ని పట్టుకొనెను గనుక కాలేబు తన కుమార్తె అయిన అక్సాను అతనికిచ్చి పెండ్లి చేసెను.
అంటే నాన్న తమ్ముడి కుమారునికిచ్చి వివాహం చేసినట్లుగా మనకు కనబడుతుంది. అంటే ఆ కాలంలో వాళ్ళు పెట్టుకున్న పద్ధతులు, వారు నియమించుకున్న నియమాలను వాళ్ళు గౌరవించుకునేవారు. అందులో వాళ్ళు తమ తమ్ముడు యొక్క కుమార్తెలను వివాహం చేసుకునే ప్రక్రియ వారిలో ఉండేది ఇశ్రాయేలీలో. అందుకే అబ్రహాం గారు కూడా శారా విషయంలో అంటారు, ఈమె నా తండ్రి కుమార్తె, నా తల్లి కుమార్తె కాదు అంటాడు. ఇక్కడ కూడా తండ్రులు తమ గర్భాన పుట్టిన మగపిల్లలు, అన్నదమ్ముల పిల్లలను ఒకరినొకరు చేసుకునే మరి ఆచారం, పద్ధతి ఆ రోజుల్లో ఉంది.
ఆదికాండం 20, 26,
ఆదికాండంలో 20 అధ్యాయం చూద్దాం. అబ్రహాం గురించి ఏమన్నాడు? ఆదికాండం 20 అధ్యాయం 12వ వచనం.
12వ వచనం. ఆదికాండం 20.
ఆదికాండం 20 అధ్యాయం 12వ వచనంలో అక్కడ ఏమన్నాడు చూడండి.
అంతేకాక ఆమె నా చెల్లెలన్న మాట నిజం,
అంతేకాక ఆమె నా చెల్లెలన్న మాట నిజం, ఆమె నా తండ్రి కుమార్తె.
ఆమె నా తండ్రి కుమార్తె కాదు.
అంటే నా తండ్రికి పుట్టిన ఇద్దరు అన్నదమ్ముల్లో ఆ అన్నదమ్ములు ఒక కుమార్తె ఆమె, కనుక ఆమె నా తండ్రి కూడా కుమార్తె. ఏమండి, మనవరాలు కుమారుని యొక్క కూతురైనా ఏమండి తాతగారు కూడా కుమార్తె కింద లెక్క. ఎందుకంటే ఆయన తండ్రి కదా. కొడుకును కన్నది ఆయనే, కుమార్తెను కూడా కన్నది ఆయనే. ఎందుకంటే కొడుకు లేకుండా కుమార్తె ఎక్కడి నుంచి వస్తుంది? అర్థమవుతుందా? కనుక అబ్రహాము గారు ప్రయోగించిన ఆ మాటలోని అర్థం ఏంటంటే అన్నదమ్ముల పిల్లలను వాళ్ళు చేసుకునేవారు, ఆ ఆచారం వాళ్ళలో ఉంది. కనుక ఆమె చెల్లెలు అన్న మాట నిజం, ఎందుకంటే తండ్రి కుమార్తె, మా తండ్రి గర్భం నుంచి వచ్చిన అన్నదమ్ములు, ఏమండి ఆ అన్నదమ్ముల గర్భం నుంచి వచ్చినది ఆమె, నేను చేసుకున్నాను. కనుక ఇక్కడ కూడా కాలేబు ఏం చేశాడంటే తన తమ్ముని కుమార్తెకిచ్చి వివాహం చేసినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. కనుక ఆచారం వాళ్ళలో నేరమేమి కాదు. ఇప్పుడైతే మనం అత్త కూతుర్ని చేసుకుంటున్నాం అంతే కదా. సహజంగా భారతదేశంలో మన సాంప్రదాయాల ప్రకారంగా అత్త కూతురు మనకు వరుస అవుతుంది. కానీ ఇస్లాం సోదరులు అయితే అన్న కూతురు వాళ్ళు వరుస అవుతుంది. అన్న కూతురు వాళ్ళు వివాహం చేసుకుంటారు. చిన్నప్పటి నుంచి మనం ఈ విధానానికి అలవాటు పడ్డాం కాబట్టి అన్న కూతురు అనేసరికి మనం ఒక బాబాయ్ వాళ్ళు మన చెల్లెల వరుస అనగన్నట్టుగా మనం భావిస్తాం. కానీ వాళ్ళు చెల్లెల వరుసగా భావించరు. ఎందుకంటే వాళ్ళ ఆలోచన శైలి, వాళ్ళు మొదటి నుంచి ఆ పద్ధతికి అలవాటు పడ్డారు. ఇప్పుడు ఒక విధంగా చెప్పుకుందాం రా, ఒక తండ్రికి పుట్టిన ఒక కుమారుడు ఒక కుమార్తె, ఒక తండ్రికి పుట్టిన కుమారుడు కుమార్తె, ఈ కుమార్తెకు పుట్టిన పిల్లలు కుమారునికి పుట్టిన పిల్లలు వీళ్ళిద్దరు వరుస అవుతారనేది ఎందుకంటే మేనరికం కదండి. తండ్రి యొక్క చెల్లెలు కూతుర్లు కానీ చెల్లెలు పిల్లలు మనం చేసుకుంటూ ఉంటాం, వాళ్ళు మనకి వరసైన వాళ్ళు అన్నట్టుగా. అదే ఒక తండ్రికి ఇద్దరు అన్నదమ్ములు ఉంటే ఆ అన్నదమ్ముల పిల్లలు మనకు వరస కారు అని మనం అనుకుంటాం. నిజానికి ఆ అన్నదమ్ముల స్థానంలో ఏమంటే అన్నదమ్ముల స్థానంలో ఒకవేళ చెల్లుంటే అక్కుంటే మనకు వరస అని అనుకుంటున్నాం. అన్నున్నప్పుడు ఎందుకు వరస కాకుండా పోవాలి? అన్నగాని చెల్లి గాని ఇద్దరూ వచ్చినది తండ్రి నుంచి కాదా? వీళ్ళిద్దరిలో ప్రవహిస్తుంది ఒకే తండ్రి రక్తం కాదా? మీరు చెప్పండి. నిజానికి ఒక తండ్రే మన అత్తని కన్నాడు, ఒక తండ్రే మన తండ్రిని కన్నాడు. ఒకవేళ వాళ్ళ పిల్లల మనమైతే, మీకు అర్థమవుతుందో లేదో, వాళ్ళ పిల్లల మనమైతే ఒకే రక్తం అంటే మన తాతగారి రక్తమే మన తండ్రి గారిలోనే ఉంది, మనకు అత్తగారిలో ఉంది. అత్తగారు అంటే తండ్రికి స్వయాన అక్క కావచ్చు, చెల్లి కావచ్చు. మరి ఒకే తండ్రి రక్తం అన్నా చెల్లెల్లో ఉన్నప్పుడు ఒకే తండ్రి రక్తం అన్న తమ్ముళ్ళలో ఉండదా? కేవలం మన ఆలోచన విధానం అంతే. మనం ఆలోచించి ఒక నియమానికి మనం కట్టుబడ్డాం కాబట్టి ఈ నియమం ఇలా చేస్తే తప్పు అని మనం పెట్టుకున్నాం కాబట్టి ఆలోచన మనకు రాదు. నిజానికి ఇద్దరిలోనూ, ఇద్దరు అన్నదమ్ముల్లోనైనా కావచ్చు, ఇద్దరు అన్నా చెల్లెల్లో కావచ్చు, వీళ్ళిరువురిలోనూ వచ్చినది ఒకే రక్తం. మర్చిపోకుండా ఒకే తండ్రి రక్తం ఇద్దరిలోనూ ఉంది. మన అత్తలో ఉన్న రక్తం కావచ్చు, మన అత్తలో ఉన్న రక్తం తండ్రిది కాదా? మన నాన్నలో ఉన్న రక్తం తండ్రిది కాదా? అంటే మన తాతది కాదా? తాత నుంచే మన తండ్రి మన అత్త పుట్టినప్పుడు తాత నుంచే మన ఇద్దరు, మన అన్నయ్య మన తండ్రి మన బాబాయి పుట్టాడని ఎందుకు అనుకోకూడదు? వాళ్ళు కూడా అదే తండ్రి రక్తం నుంచి పుట్టారు. కనుక అందరిలో ఉన్నది అదే రక్తం అర్రా. కాకపోతే మనం నియమాలు పెట్టుకున్నాం కాబట్టి ఆ నియమాలను బట్టి మనం వీళ్ళు చెల్లెల వరుస, వీళ్ళు మేనరికం వరుస అని మనం అనుకుంటున్నాం. ఏదైనా ఒక పద్ధతిని గౌరవించి వెళ్ళటం అనేది ఏది తప్పు కాదు. ఆ రోజు వాళ్ళు ఆ పద్ధతిని అనుసరించారు. ఇప్పటికీ ఇస్లాం వాళ్ళు ఆ పద్ధతిని అనుసరిస్తున్నారు. వాళ్ళు తప్పు అనట్లేదు. ఈరోజు సమాజం, ఈ చట్టం కూడా వాళ్ళు తప్పు అనటం లేదు. కనుక మనం ఏ అలవాటుకు, ఏ విధానానికి మనమైతే మనం అలవాటు పడతామో అది ఖచ్చితంగా ఆమోదనీయమైనది. అలాగని మరీ సొంత చెల్లిని అంటే ఈరోజు మనకి మన ఒకే ఏకతండ్రికి పుట్టిన ఇద్దరు పిల్లలు అన్నా చెల్లెలు వీళ్ళిద్దరు వివాహం చేసుకుంటే తప్పు. ఎందుకంటే ఒకే తల్లి కడుపు, వీళ్ళిద్దరికి ఒకే తల్లి, వీళ్ళిద్దరికి ఒకే తండ్రి, వీళ్ళిద్దరికీ కూడా ఒకే తల్లి ఒకే తండ్రి. కనుక వాటిని మనం నిర్బంధించుకుంటున్నాం. ఆయన ఈరోజు ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారండి వివాహం చేసుకోవడానికి, ఎంతోమంది ఉన్నారు. స్త్రీలకు పురుషులు ఎంతోమంది ఉన్నారు, పురుషులకు స్త్రీలు ఎంతోమంది ఉన్నారు. ఎంతమంది ఉన్నప్పుడు ఏమంటే కోరి కోరి మనం ఒకటి రక్త సంబంధాలు చేసుకోవడం తప్పు కాదు. మేనరకం అనుకుంటున్నాం ఈరోజు, దగ్గర వాళ్ళు అనుకుంటున్నాం, మనం కుటుంబంలోని వాళ్ళు చేసుకుంటే అర్థం చేసుకుంటారని మనం అనుకుంటాం. ఎందుకంటే సహజంగా తల్లిదండ్రులైన వారు కుటుంబంలో ఉన్న వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి అనుకుంటారంటే ఒకే కుటుంబం కదా, మంచి అయినా చెడైనా అర్థం చేసుకుంటారు, అపార్థం చేసుకోకుండా అనే ఒక ఆలోచన వాళ్ళలో ఉండటం వల్ల ఎక్కువగా బయట వాళ్ళకన్నా సొంత వాళ్ళకి రక్త సంబంధులకు తమ పిల్లల్ని ఇచ్చి వివాహం చేయడానికి వాళ్ళు ఇష్టపడుతూ ఉంటారు. మంచిదే. కానీ ఈరోజు సమాజంలో ఎంతోమంది వచ్చేసారు, కొన్ని కోట్లాను కోట్ల కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాల్లో ఎంతోమంది ఆడపిల్లలు ఉన్నారు, ఎంతోమంది పురుషులు ఉన్నారు. వాళ్ళలో ఎవరినైనా మనం వివాహం చేసుకోవచ్చు. ఆ రోజుల్లో వాళ్ళు ఈ పద్ధతిని అవలంబించారు కాబట్టి, ఆ విధానానికి అలవాటు పడ్డారు కాబట్టి ఇక్కడ కాలేబు తన కుమార్తె తన తమ్ముడు కొడుక్కిచ్చి వివాహం చేయటం అనేది ఏం తప్పు కాదు నాన్న. ఎందుకంటే వాళ్ళలో ఆచారం ఆ రోజు ఉండేది, భిన్నంగా ఆయన ఏమీ చేయలేదు. ఒక్క మాటలో మనం చెప్పుకుందాం రా, మనం అందరి మైటోకాండ్రియల్ డిఎన్ఏ అంటారు. అంటే మనందరి డిఎన్ఏలో పరీక్షిస్తే ఒక మైటోకాండ్రియల్ డిఎన్ఏ అనేది ఉంటుంది. అంటే అది తల్లి నుంచి మాత్రం అందరికీ సంక్రమిస్తుంది. ఎవరికైనా ప్రపంచంలో ఎన్ని కోట్ల మంది అయినా వాళ్ళందరిలోనూ ఒకే ఒక డిఎన్ఏ ఉంటుందట. ఆ డిఎన్ఏ తండ్రి నుంచి రాదట, తల్లి నుంచి వస్తుందట. మరి ఆ తల్లి నుంచి పంచుకొని పుట్టిన వాళ్ళే మనం అంతా ఆమె ఆది తల్లి, ఆమె అవ్వ. మరి మనంతా ఆమె కడుపులో నుంచి పుట్టిన పిల్లమైనప్పుడు నా భార్య కూడా మరి నాకు చెల్లి కాదా? ఎందుకంటే మరి నా భార్య కూడా ఆమె డిఎన్ఏ ఉంది, నాలో కూడా మరి ఆ అవ్వ డిఎన్ఏ ఉంది, మరి మీ ఇద్దరు అన్నా చెల్లెలు అవుతాం. కనుక అలా కాకుండా ఒక వివాహం అనే వ్యవస్థ కోసం, దానిలో పిల్లలు అభివృద్ధి చెందడం కోసం, విస్తరించి భూమిని నిండించాలి, దేవుని యొక్క సంకల్పాన్ని నెరవేర్చాలి. కాబట్టి ఒక పద్ధతికి అంటూ మన ఒక విధానానికంటూ మనం లోబడి కట్టుబడి దాని ప్రకారంగా మనం వెళ్ళటం అనేది ఏం తప్పు కాదు. దేనినైనా సరే దేవునికి భిన్నంగా, సమాజానికి భిన్నంగా, కట్టుబాట్లకు భిన్నంగా ఎలా ప్రవర్తిస్తే అంటే మితిమీరి అంటున్నారు. ఏమండి, ఇప్పుడు పురుషుడు స్త్రీ వివాహం చేసుకోవాలనేది అది ధర్మం, ప్రపంచ ధర్మం. కానీ ఇద్దరు పురుషులు వివాహం చేసుకుంటున్నారు ఈరోజు అంటే, ఇద్దరు స్త్రీలు వివాహం చేసుకోవడానికి ఇష్టపడుతున్నారు అంటే అది ప్రకృతికి విరుద్ధమైనది. అటువంటి వాటిని దేవుడు ఖండించాడు.
అటువంటి వాటికి దూరంగా ఉండాలి. కనుక ఏదైనా దేవుడు చెప్పిన పద్ధతులు, మనుషులు పెట్టుకున్న సంస్కారవంతమైన విధి విధానాలకు మనుషులు ఎప్పుడు లోబడే ఉండాలి. వాటి ప్రకారంగా వాళ్ళ జీవితాలను వాళ్ళు అలవర్చుకుంటూ ముందుకు వెళ్ళాలి. అన్నిటికంటే ముఖ్యంగా దేవుని మాటలకు వాళ్ళు లోబడి ఉండాలి. కనుక ఇక్కడ జరిగిన ఈ సందర్భంలో వాళ్ళు చేసింది ఏం పొరపాటు కాదు నాన్న. ఓకే నాన్న, మంచిది.